శ్రీ కోదండ రామాలయ దక్షిణ మాడవీధిలోని ఛిఘోరా ఆధ్యాత్మిక కేంద్రంలో జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య 63వ వర్ధంతి, అల్లూరి సీతారామరాజు 128వ జయంతిని పురస్కరించుకొని వారి వారి చిత్రపటాలకు నివాళులర్పిస్తూ ఘనంగా జరుపుకున్నారు.
ఈరోజు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి 128వ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారు స్వాతంత్ర సమరయోధులు. అప్పటి బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఎదిరించి ఆయన గుండెలు చూపెట్టి కాల్చమని మన స్వాతంత్రం కోసం ఎంతో పోరాడిన వ్యక్తి. అలాంటి మహోన్నత వ్యక్తి జయంతిని ఈరోజు జరుపుకుని అల్లూరి సీతారామరాజు గారి ఆశయాలను మనమంతా కొనసాగించి మన దేశ అభివృద్ధికి మనమందరూ పాటుపడాలని ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా ఆయన ఘన నివాళి అర్పిస్తున్నాం.
ఆనాడు స్వతంత్రం ఎవరు అడగలేదు. మనకేంటంటే స్వయం పరిపాలన, స్థానిక పరిపాలన మాత్రమే అడిగారు. కానీ మొట్టమొదటిసారిగా మన దేశం ఈ దాదాపుగా 600 సంస్థానాలు కలిపి ఒక దేశం కావాలని ఆలోచించిన వాళ్ళలో ఆయన కూడా ఒకరు. కాబట్టి అందుకని ఆయన ఒక పతాకాన్ని రూపొందించారు. ఆనాడు సోవియట్ యూనియన్ కానీ, యూరోపియన్ యూనియన్ కానీ, అమెరికన్ కానీ ఏ విధంగానైతే ఒక పతాకం, అందుకే ఫ్లాగ్ అవసరం గుర్తించి ఆయన యాక్చువల్గా ఒక అగ్రానమిస్ట్.